ఆ నియోజకవర్గానికి ఏమైంది? నేతల ఆధిపత్య పోరు అధిష్టానానికి తలనొప్పిగా మారిందా? గెలవాల్సిన సీటు చేజారడంను అధినేత సీరియస్ గా తీసుకున్నారా? పార్టీ కేడర్ ఓటమి బాధలో ఉంటే నేతల దూకుడు కొత్త కష్టాలు తెచ్చిపెడుతుందా? సైలెంట్ రాజకీయాలకు స్వస్తి చెప్పి ఆ ఇద్దరు ఇప్పుడు వైలెంట్ పాలిటిక్స్ షురూ చేశారా? అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ లో ఎందుకంత రచ్చ? అసలేం జరుగుతుంది అక్కడ?
ఎన్నికల్లో టికెట్ కోసం ఆ ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నడిచింది. ప్రత్యర్థి పార్టీలో కుమ్ములాటల్ని క్యాష్ చేసుకుంటూ ఆ సీటుని తన ఖాతాలో వేసుకుంది వైసీపీ. ఇక అప్పట్నుంచి టీడీపీలో ఆ ఇద్దరు నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. సైలెంట్గా ఉంటూనే ఒకరి వెనుక ఒకరు గోతులు తవ్వుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా రాష్ట్రమంతా అధికారపక్షం సంబరాల్లో మునిగి తేలితే రాజంపేట సెగ్మెంట్లో మాత్రం వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. టీడీపీ నుంచి పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యంపై మొన్నటి ఎన్నికల్లో గెలిచారు Y C P M L A Akepati Amarnath Reddy. Rajampet T D P ticket కోసం నేతల మధ్య గట్టి పోటీ ఏర్పడడంతో అనూహ్యంగా చివర్లో సుగవాసి పేరును ఖరారు చేసింది టీడీపీ అధిష్టానం. రాజంపేటలో ఓటమిపై టీడీపీ అధిష్టానం పోస్టుమార్టం చేసుకుంది. పార్టీ నేతల మధ్య విభేదాలే కొంపముంచాయనే నిర్ధారణకు వచ్చింది. పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినా రాజంపేట నేతల మధ్య ఆధిపత్య పోరు అలాగే కొనసాగుతోంది. ఎన్నికల హామీల్లో భాగంగా రెండో విడత అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజంపేటలో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ T D P incharge Jaganmohan Raju, assembly నియోజకవర్గ ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం అన్నా క్యాంటీన్ దగ్గర కూడా తమ ఆధిపత్యాన్ని చాటుకునే ప్రయత్నం చేశారు. ఇరువురు నేతలు రిబ్బన్ కటింగ్కి పోటీ పడ్డంతో అనుచరుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అన్నా క్యాంటీన్ వేదికగా రాజంపేట టీడీపీలో వర్గ విభేదాలు రచ్చకెక్కడంపై పార్టీ అధిష్టానం సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఓటమితో మొహం చెల్లక కొన్నాళ్లు సైలెంట్గానే ఉన్నారు రాజంపేట టీడీపీ నేతలు. అన్నా క్యాంటీన్ ఓపెనింగ్తో మళ్లీ ఆధిపత్య పోరుకు తెరలేపారు. రాజంపేటలో టీడీపీకి పూర్వ వైభవం కోసం అధినేత చంద్రబాబు చేయని ప్రయత్నం లేదు. రెండు వేల పద్నాలుగులో మేడా మల్లికార్జున్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో టీడీపీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఆయనే. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దాకా విజయం కోసం టీడీపీ అధినాయకత్వం అక్కడ ప్రయోగాలు చేస్తూనే వస్తోంది. మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభంజనంలో రాజంపేట సీటు గెలవడం ఖాయమని అంతా భావించారు. కానీ వైసీపీ నుంచి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి విజయం సాధించారు. మొదటి నుంచి టీడీపీ అభ్యర్థికి భారీ మెజారిటీ ఖాయమని లెక్కలేసుకున్నా లోకల్ కారణాలతో గెలవలేకపోయారు. సొంత పార్టీలో కోవర్టులతోనే తాను ఓడిపోయానని సుగవాసి భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజంపేట టీడీపీలో వర్గపోరు మరింత ముదిరింది. రాజు, సుగవాసి వేర్వేరుగానే పార్టీ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యాన్నే రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగించాలని అధిష్టానం నిర్ణయం తీసుకోవడంతో ఆయన అనుచరులు సంబరాలు చేసుకున్నారు. ఈ ప్రకటన వెలువడిన మర్నాడే రాజంపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు సుగవాసి ఏర్పాట్లు చేశారు. అప్పటికే సమాచారం అందుకున్న జగన్మోహన్ రాజు అనుచరులు అక్కడికి చేరుకుని రాజుతో ఓపెనింగ్ చేయించే ప్రయత్నం చేశారు. దీంతో సుగవాసి సుబ్రహ్మణ్యం కత్తెర తీసుకుని రిబ్బన్ కట్ చేయడంతో రెండు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. విజయవాడలో జరిగిన టీడీపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో ఓడిపోయిన నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తూ పార్టీ శ్రేణులను కలుపుకుని వెళ్లాలని అధినేత సూచించినట్టు సమాచారం. దీంతో రాజంపేట ఇన్ఛార్జి హోదాలో సుగవాసి సుబ్రహ్మణ్యం అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో జగన్మోహన్ రాజు కూడా రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షుడి హోదాలో అక్కడికి చేరుకుని అన్నా క్యాంటీన్ ప్రారంభానికి పోటీ పడ్డారు. తోపులాట తర్వాత రాయచోటిలో జగన్మోహన్ రాజు ఇంటిపై సుగవాసి అనుచరులు రాళ్లతో దాడి చేశారు. ఈ పరిణామాలపై స్పందించిన జగన్మోహన్ రాజు పార్టీ అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అని చెప్పుకొచ్చారు. ఆధిపత్య పోరుకు అవకాశం లేకుండా జిల్లాలో టీడీపీని మరింత బలోపేతం చేస్తానని మీడియా వేదికగా తెలిపారు. మరోవైపు అన్నా క్యాంటీన్ దగ్గర జరిగిన ఘర్షణపై టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సుగవాసి కూడా అధిష్టాన నిర్ణయమే శిరోధార్యమని స్పందించారు. రాజంపేట టీడీపీ శ్రేణులకు అందుబాటులో ఉంటారని భరోసా కల్పించారు. రిబ్బన్ కటింగ్ దగ్గరే నువ్వా నేనా అన్న నేతలిద్దరూ అధిష్టానం మాటే ఫైనల్ అంటున్నా కలిసిపోతారన్న నమ్మకం మాత్రం లేదు కేడర్కి. సైలెంట్ మూడ్ నుంచి బయటకొచ్చి తమదైన రాజకీయం చేస్తున్న రాజంపేట నేతల మధ్య సమన్వయం కోసం అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.